ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ తీసుకున్నటువంటి వారికి బ్యాడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పెన్షన్లు అనేది పంపిణీ అయితే దాదాపు 90% అయితే కంప్లీట్ చేశారనమాట. పాత పెన్షన్లకు సంబంధించి ఈ 4 మార్గాల్లో అయితే వెరిఫికేషన్ అయితే చేయనున్నారనమాట. అదేవిధంగా దసరాకైతే ఈ పథకాలు అయితే లాంచ్ చేయబోతున్నారు. ఎలాంటి పథకాలు, సో దీనికి సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటనేది కంప్లీట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వేరేలాగైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి దాదాపు ఏదైతే ఏర్వే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఈ నెలలోనే మనకు కంప్లీట్గా దాదాపు 2,50,000 మంది అనర్హులు కూడా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. ఒకటి ప్రధానంగా చూసేది ఆధార్ కార్డు ఎవరైతే అప్డేట్ కనుక చేసుకొని ఉన్నారు అంటే లాస్ట్ 2 years 3 years నుంచి ఎంతమంది అప్డేట్ చేసుకున్నారు, వయసు అనేది పెంచుకుంటూ లేదంటే ఆసరా పెన్షన్లు ఎంతమంది పొందుతున్నారో అటువంటిది అయితే ఎంక్వైరీ అయితే చేస్తారనమాట. దాంతోపాటు మరోటి అర్బన్ సంబంధించి ఏదైతే ప్రాపర్టీ 1000 గజాల కంటే ల్యాండ్ ఎంతమందికి ఉందో అనేది చూస్తారు. దాంతోపాటు విద్యుత్ కనెక్షన్ అనగా వినియోగం అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా తీసేయడానికి, 4 వీలర్ ఈ మధ్యకాలంలో ఎవరైనా పర్చేజ్ చేసినట్లయితే సో వారికి కూడా క్యాన్సిల్ అయితే చేయనున్నారనమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎందుకంటే పాత పెన్షన్లు అనేది క్యాన్సిల్ చేసిన తర్వాత కొత్త పెన్షన్లు అనేది మనం ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఆదేశించారు. అన్నిటికంటే ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రభుత్వం అయితే చెప్పకనే చెప్పింది, ఆ బోగస్ సంబంధించిన కార్డుల ద్వారా చాలామంది సృష్టించుకొని నకిలీలు అవన్నీ పెన్షన్లు అయితే పొందుతున్నారట. సో దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ ఇంటింటి సర్వే లేదంటే గ్రామ సచివాలయం సిబ్బంది అక్కడ కూర్చొని అయినా వెరిఫికేషన్ అయితే చేసి తొలగించబోతున్నారు. ఇవి వారైతే చేస్తారు కాబట్టి మొత్తానికి ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే అందించారు. ఏదైతే పెన్షన్లు ప్రభుత్వం గత నెల అంటే ఈ నెల 31 తారీఖు ఒకవేళ మనకు ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తే 31 తారీఖే ఇస్తారనమాట. ఇలా అంటే 1-2 రోజుల్లోనే పూర్తి స్థాయిలో ఏదైతే పెన్షన్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ ఉందో అవన్నీ కూడా అందించనున్నారనమాట. సో ఇంకో మరో గుడ్ న్యూస్ ఏంటంటే విదేశ అంటే దూర ప్రాంతాల్లో కనుక ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం చెప్పకనే చెప్పింది, ముందుగానే వారి బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే క్రియేట్ చేస్తున్నామని చెప్పారనమాట. ఇక మరొకటి చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లు ఎవరైనా అప్లికేషన్ల కోసం చూస్తున్నారో వారికి అయితే కాస్త ఈ పథకం అయితే వాయిదా పడే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మొత్తానికి దసరా కానుకగా మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో ఫ్రీ బస్ సంబంధించి లాంచ్ చేయబోతున్నారు. దాంతోపాటు దీపం పథకంలో ఫ్రీ సబ్సిడీకి సంబంధించి ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉన్నాయో అవి వాటికి సంబంధించి గైడ్లైన్స్ అయితే త్వరలోనే రాబోతుంది అండి. సో ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.